పత్రికా రంగం, ఎలక్ట్రానిక్ మీడియా రంగం అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఈ రాష్ట్రంలో మే 13వ తేదీ జరిగిన ఎన్నికలు ఒక చారిత్రాత్మకమైనటువంటి ఘట్టానికి నాంది పలికాయి. బీజేపీ, జనసేన, తెలుగుదేశం సమిష్టిగా ఈ రాష్ట్రాన్ని బాగుపరుచుకునేందుకు, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేందుకు సమిష్టిగా ఫ్రంట్గా ఏర్పడి ప్రజల ముందుకు రావటం, ప్రజల్ని చైతన్యపరచడం, రాష్ట్రంలో జరిగే అరాచకాలని, అన్యాయాల్ని, పరిపాలనలో జరిగే లోపాలని, రకరకాల అభివృద్ధి కార్యక్రమాలకు ఆటంకం జరిగించినటువంటి ప్రతి విషయాన్ని కూడా రాష్ట్ర ఫ్రంట్ ప్రజల ముందుకు తీసుకుపోవడం, తద్వారా నిన్న జరిగిన ఎన్నికల్లో రాష్ట్రం మొత్తం మీద కూడా ఫ్రంట్ అభ్యర్థులు అత్యధికమైనటువంటి మెజార్టీతో గెలిచేదానికి ఈ రోజున నాంది పలకడం జరిగింది. మంచి మెజార్టీని ప్రజలు ఇవ్వడానికి సిద్ధపడ్డారు. రాష్ట్రంలో నూతన ప్రభుత్వాన్ని జూన్ నెలలో ప్రారంభించబోతున్నారు. అన్ని శుభ పరిణామాలు ఈ రాష్ట్రాన్ని ప్రజలకి అందబోతున్నాయి. అందులో భాగంగా కావలి నియోజకవర్గం, నేను రాజకీయంగా చిన్న పదవులు అలంకరించినప్పటికీ మా అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కావలి నియోజకవర్గ అభ్యర్థిగా మార్చి 5వ తేదీన నాకు అవకాశాన్ని కల్పించడం, నాటి నుంచి మొన్నటి వరకు మా తెలుగుదేశం నాయకులు అందరూ కూడా సమిష్టిగా అందరి నిర్ణయాలను ఒకే తాటిపై తీసుకొచ్చి అందరి ఆలోచనలు అనుగుణంగా అందరం కూడా ఏకతాటిపై నిలిచి ఒకే ఒక అభిప్రాయంతో ఈ కావలి అభివృద్ధి నిరోధకాన్ని అంతమొందించాలి, కావలి తెలుగుదేశం అభ్యర్థిని గెలిపించుకోవాలని ఒక సంకల్పంతో మా కార్యకర్తలు అందరూ కూడా పనిచేయడం జరిగింది. దానికి తోడుగా బీజేపీ, జనసేన నాయకులు అన్ని విషయాలను పక్కన పెట్టి మొన్నటి వరకు ఒకరికొకరు ప్రతిపక్ష సభ్యులుగా ఉన్నప్పుడు కూడా రాష్ట్ర అధినేతల పిలుపు మేరకు అందరూ కూడా ఒకే తాటిపై నిలబడి సేవ్ కావలి, సేఫ్ కావాలి, కావాలని భద్రపరచుకోవాలి, కావాలని కాపాడుకోవాలనే ఒక నినాదంతో అందరం కూడా ఒకే తాటిపై నిలిచి నన్ను ముందుకు నడిపి నా వెనక అందరూ కూడా దర్శకత్వం వహిస్తూ ప్రతి ఒక్కరు కూడా ఎవరి పాత్ర కంటే మించి పనిచేస్తూ కావలిలో తెలుగుదేశం అభ్యర్థిని నన్ను గెలిపించడానికి కృషి చేసిన జనసేన, బీజేపీ, తెలుగుదేశం కార్యకర్తలకి, నాయకులకి, అభిమానులకి పేరు పేరున పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నా, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా మే 13వ తేదీ ఎన్నికల్లో కావలిలో ప్రజల్లో ఒక రెవల్యూషన్ వచ్చింది. కావలిని కాపాడుకోకపోతే కావలి అంధకారంలో ఉండే పరిస్థితి ఉంది, అభివృద్ధి లేక అన్ని రకాలుగా అలమటించే పరిస్థితి ఉంది. మన కావలిని మనమే కాపాడుకుందామని చెప్పి ప్రతి ఒక్క ఓటర్ మహాశయులు కూడా ముందుకు వచ్చి నడుం బిగించి మేము సైతం ఈ కావలిని కాపాడుకునే దాంట్లో మీతో తోడుగా ఉంటామని చెప్పి ప్రజలందరూ కూడా ముందుకు వచ్చి తెలుగుదేశాన్ని ఆశీర్వదించారు, అభ్యర్థిగా నన్ను ఆస్వాదించారు, ఆహ్వానించారు. నాకు ఒక మంచి మెజార్టీ వచ్చే విధంగా ధైర్యాన్ని ఇచ్చారు. మంచి మెజార్టీని ఈరోజు నాకు అందిస్తున్న కావలి నియోజకవర్గ ఓటర్ మహాశయులందరికీ కూడా పేరు పేరున పేరు పేరున మీ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ ఆశయాలు, మీ ఆలోచనలు, మీ భావాలకు అనుగుణంగా కావలిని అభివృద్ధి చేసే దాంట్లో ప్రతి ఒక్క ఓటర్ మహాశయుని యొక్క ఆశయాలు నెరవేర్చే దాంట్లో తప్పకుండా మా పార్టీ కార్యకర్తల్ని, మా మిత్రపక్షాల నాయకుల్ని అందరినీ కలుపుకొని కావలిలో మంచి అభివృద్ధి కార్యక్రమంలో నాంది పలుకుతాం. మీరందరూ ఇచ్చినటువంటి ఆనందం, మీరు ఇచ్చినటువంటి ఉత్సాహంతో రేపు జూన్ 4వ తేదీ జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం అత్యధికమైనటువంటి మెజార్టీతో గెలుస్తుందని కూడా ఈరోజు కావలి నుంచి ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మీరందరూ కూడా తెలుగుదేశాన్ని ఆశీర్వదించినందుకు, తెలుగుదేశానికి ఓటేసినందుకు, ముఖ్యంగా నాకు ఓటేసి నన్ను గెలిపించడానికి కారకులైన ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మీ ఆలోచనలు పూర్తిగా నెరవేరుస్తానని కూడా ఈ సందర్భంగా అందరికీ కూడా హామీ ఇస్తున్నాను. అయితే కావలిని ఓటర్ని మభ్యపెట్టాలని, కావలి ప్రజలు తెలుగుదేశానికి ఓటేస్తున్నారని ఒక దుర్మార్గమైనట్టు ఆఖరి రోజు కూడా వదలలేదు దుర్మార్గాలు. 10:30 నుంచి స్టార్ట్ అయింది కావలి నియోజకవర్గంలో ఒక దహనకాండ. ప్రతి వార్డులోకి వెళ్ళటం, డిస్టర్బుల్ క్రియేట్ చేయటం, ప్రశాంతానికి మారుపేరైన కావలిలో మొట్టమొదటి అరాచక శక్తులు ప్రజ్వలిన పరిస్థితి. ఎక్కడ ఉన్నా అక్కడ నాయకులు తెలుగుదేశం కార్యకర్తల మీద, పోలింగ్ బూతుల మీద అటాక్ చేయటం, కారణం 10:30 నుంచి అఫీషియల్ ఫ్యామిలీస్, ఉద్యోగస్తుల ఫ్యామిలీస్, వ్యాపారస్తుల ఫ్యామిలీస్, ఎబవ్ మిడిల్ ఫ్యామిలీస్ అందరూ కూడా ఆడవాళ్ళు ఇంటి దగ్గర పని పూర్తి చేసుకొని 10, 10:30 కల్లా పోలింగ్ బూతులకు వస్తున్నారు. వీళ్ళందరూ వస్తే తెలుగుదేశం ఓటేస్తారు కాబట్టి పోలింగ్ బూతుల దగ్గర గలబాలు జరుగుతున్నాయని తెలిస్తే వాళ్ళందరూ పోలింగ్ దగ్గర రాకుండా ఉంటారని ఒక దుర్మార్గానికి చర్యకి పాల్పడి ఆఖరి అస్త్రంగా పాల్పడినటువంటి పరిస్థితి వైఎస్ఆర్సీపీ. అందులో భాగంగా మా కార్యకర్తలు చాలా సందర్భాల్లో అటాక్ చేయడం, కొట్టడం కూడా జరిగింది. దాంట్లో దురదృష్టవశాత్తు అల్లూరు మండలం బీరంగుంటలో కావలి నుంచి వెళ్ళి ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు ఆ ఊరు మీద పడి శ్రీనివాసులు అనే వ్యక్తిని తలపగలగొట్టడం, దానికి ఆ గ్రామస్తులందరూ కూడా పార్టీలని పక్కన పెట్టి కోపోద్రేకులు అవ్వడం అక్కడ జరిగింది. అల్లూరు రామకృష్ణ కళాశాలలో జరిగే బూతుల్లో అక్కడ కూడా రౌడీజం చేసి మా కార్యకర్తలు కొట్టడం జరిగింది. ముసునూరులో కూడా ఒక బూత్లో ఉండాల్సినటువంటి ఓటర్లు ఇంకొక బూత్లోకి జొరబడి పాత ఊర్లో, ముసునూరు పాత ఊర్లో 128 బూత్లో ఉన్న ఓటర్స్ అందరూ కూడా 122 బూత్లోకి వచ్చి మా కార్యకర్తలను దౌర్జన్యంగా కొట్టి హింసించడం కూడా జరిగింది. ఎన్ని హింసలు పెట్టినా, ఎన్ని రకాల కుయుక్తులు పన్నినా కావలి ఓటరు మహాశయులు తెలుగుదేశాన్ని ఆశీర్వదించారు, తెలుగుదేశాన్ని దీవించారు, తెలుగుదేశం వైపు నిలబడ్డారు. అందుకు అందరికీ కూడా మరొకసారి చేతులెత్తి నమస్కరిస్తున్నా. మీ ఓర్పు నేర్పుతో తెలుగుదేశాన్ని ఆశీర్వదించినందుకు, కావలి సేవ చేసే భాగ్యాన్ని నాకు ఇచ్చినందుకు కావలి నియోజకవర్గ ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you very much.